హలో అందరికీ hi, welcome to Krupa Rani vlogs channel. ఈరోజైతే నేను చికెన్ కర్రీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికి ముందుగా నేను బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డలను అయితే కట్ చేసి వేసుకున్నాను. నేనైతే ఎప్పుడు చికెన్ను ఉప్పు పసుపు వేసి కడిగేసి ఇలాంటి ప్లేట్లో అయితే తీస్తానన్నమాట, నీరంతా వెళ్ళిపోయేటట్టుగా ఈ విధంగా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు తర్వాత నేను ఇవి ఇలా ఉల్లిగడ్డలు వేగుతుండగా దాంట్లోకి టమోటాలను అయితే రెండు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి బాగా నూనెలో మగ్గాలి. బాగా ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ టమోటా అంతా పచ్చివాసన పోయేలాగా మనము ఈ నూనెలో వేయించుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత దీనిని మనము పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ వీడియో తీస్తున్నప్పుడు నాకు సెల్ ఫోను స్టవ్కి ఆపోజిట్లో పెట్టడానికి కుదరలేదన్నమాట. అందుకని వీడియోలో రివర్స్గా వస్తుంది. అందుకని నేను లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తున్నట్టుగా ఈ వీడియోలో కనిపిస్తుంది. ఇప్పుడు మనము అదే బాండీలో కూరకు సరిపడా నూనెనైతే వేసుకుందాము. ఫస్ట్గా నేనైతే అల్లం కొత్తిమీర పేస్ట్ని వేస్తున్నాను. నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్టులో కొత్తిమీరను, పసుపు, కొద్దిగా ఉప్పేసి నేను మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఆ పేస్ట్ని దీంట్లో వేస్తున్నాను. తర్వాత నేను ఈ పేస్ట్ వేసిన తర్వాత పసుపు అయితే వేస్తున్నాను. ఈ విధంగా చికెన్ కూరను వండడం వల్ల చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇట్లా డిఫరెంట్గా కూడా మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వండుకోవచ్చు చికెన్ని. ఇప్పుడైతే నేను కరివేపాకును కూడా వేస్తున్నాను దీంట్లో. ఇదంతా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా నూనెలోనే వేయించుకోవాలి. తర్వాత అందులోనే నేను పచ్చిమిరపకాయ కూడా వేస్తున్నాను. కారం ఎక్కువగా తినాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయలు రెండు మూడు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఒక్కటే వేస్తున్నాను. ఇదంతా ఈ విధంగా నూనెలో ఫ్రై అవుతుండగా మనము ఏదైతే మనం కడిగి పెట్టుకున్న మెంతం కూర ఉందో దాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలన్నమాట. తర్వాత చికెన్ కడిగి పెట్టుకున్న చికెన్ కూడా దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుతూ దీంట్లో కొద్దిగా మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ముక్కకంతా బాగా పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే చికెన్ వేసిన వెంటనే నేను ఉప్పు వేస్తానన్నమాట. ఇవన్నీ వేసి కలుపుకొని కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిస్తూ కూరను మూత వేస్తూ కొద్దిసేపు తర్వాత కలుపుతూ మనము వండుకున్నట్లయితే ముక్క చాలా మెత్తగా ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు నేను ఏదైతే ఫస్ట్ ఉల్లిగడ్డ టమాటాలను వేయించుకున్నానో అది చల్లారిన తర్వాత మిక్సీ అయితే వేసాను అనమాట. తర్వాత ఇప్పుడు చూసారు కదా, చికెన్లో నీరంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను చికెన్లో రుచికి సరిపడా కారాన్ని వేస్తున్నాను. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత మూత వేసి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మనము దాన్ని ఉడికించుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఏదైతే నేను మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉందో దాన్ని అయితే దీంట్లో వేస్తున్నాను అనమాట. ఈ విధంగా చేయడం ద్వారా చికెన్ అనేది గ్రేవీగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత వేసుకొని దాన్ని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కొద్దిసేపటి వరకు మూత వేస్తూ ఉడుకుతున్నప్పుడు కలుపుతూ ఉడికిన తర్వాత కొద్దిగా పెరుగునైతే వేసుకోవాలన్నమాట. పెరుగు వేసుకోవడం వల్ల ఈ యొక్క కూరకు గ్రేవీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ముక్క కూడా చాలా మంచిగా ఉడుకుతుందన్నమాట. పెరుగైతే వేసేసి కలిపి నేను మళ్ళీ ఒకసారి దీంట్లో మూత పెట్టేస్తున్నాను అనమాట. తర్వాత ఈ విధంగా కూర అంతా చిక్కబడిన తర్వాత ధనియాల పొడిని కూడా వేస్తున్నాను. తర్వాత నేను కొద్దిగా కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత వేసి అదంతా కొంచెం ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇది నూనె పైకి వస్తుంది కదా, అప్పుడు మనకు కూర ఉడికినట్టు అనమాట. చూడండి, ఈ విధంగా దగ్గరికి అయిపోయింది కూర. ఇప్పుడు నేను కొబ్బరి పొడిని వేస్తున్నాను. కొబ్బరి పొడి వేసిన తర్వాత ఇంకా రెండు నిమిషాల పాటు కూరను మూత వేసి మగ్గించుకున్నట్టయితే కొబ్బరి పొడిలో ఉన్న పచ్చివాసన కూడా వెళ్ళి కూర అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.
Thank you for watching. Please subscribe my YouTube channel Kruparani Vlogs channel.